అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
అన్నదాత ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి ముఖ్యాంశాలు: వ్యవసాయంలో నీటి వినియోగాన్ని పెంచే బిందు సేద్యం ప్రయోజనాలు, నేలలో జీవరాశిని పెంచి భాస్వరం కరిగించే జీవన ఎరువులు, మామిడి తోటల్లో కోత అనంతర యాజమాన్యం, ఇంకా జైకిసాన్ వ్యవసాయ సమాచారం. ప్రస్తుతం అన్ని ప్రాంతాలలోని మామిడి తోటలు కాత పక్వదశలో ఉన్నాయి. అకాల వర్షాలు కురుస్తున్న కారణంగా చాలా చోట్ల కాయలు దెబ్బతింటున్నాయి. మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ సమయంలో పండు ఈగ, టెంక పురుగు ఆశించి నష్టపరిచే అవకాశం ఉంది కాబట్టి వాటిని నివారించుకోవడం అవసరం. చాలా వరకు తోటల్లో కోత పనులు పూర్తయిపోగా కొన్ని తోటల్లో ఇంకా కోతలు జరుగుతున్నాయి. కోతలు తీసుకున్నాక తోటలను అలానే వదిలేయకుండా కొంత విశ్రాంతినిచ్చిన అనంతరం కొమ్మ కత్తిరింపులు చేసి సరైన పోషక యాజమాన్యాన్ని చేపడితే చెట్లు వచ్చే సంవత్సరంలో మంచి కాపునిచ్చే అవకాశం ఉందంటూ వివరాలు తెలియజేస్తున్నారు ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నాగర్ కర్నూలు జిల్లా పాలెం కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన విభాగం శాస్త్రవేత్త డాక్టర్ ఏ శంకర్.
ఇప్పుడు మామిడి మనకు ఖాతా పక్వ దశకి వచ్చింది. రాష్ట్రంలో నెలకొన్న వర్షాలు, కంటిన్యూస్ హెయిల్ స్టార్మ్స్తోని మామిడి రైతులు చాలా గడ్డు పరిస్థితిని కోత సమయంలో ఏర్ప ఎదుర్కోవడం జరుగుతుంది. ముందుగా పక్వానికి వచ్చిన కాయలను జాగ్రత్తగా కో తొడిమెతో సహా కోసుకోవాలి. కోసిన తర్వాత వెంటనే కాయల్ని ఎంత త్వరగా అయితే అంత తొందరగా నీడ కిందకి ఆ షెడ్లోకి చేర్చుకొని సో సొన కార్చడం అనేది చేయాలి. సొన కార్చడానికి ప్రత్యేకమైనటువంటి ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసుకొని కాయలని ఒక ఐదారు గంటల వరకు కూడా తొడిమె తుంచి తల్లకిందులుగా చేసినట్లయితే ఈ సొన అనేది కారుతుంది, కాయ మీద మచ్చ ఏర్పడకుండా ఉంటుంది. దాని తర్వాత సైజ్ ప్రకారము గ్రేడింగ్ చేసుకొని కోరుగేటెడ్ ఫైబర్ అట్ట ట్రేలలో మనకు కిలోల సైజులో ఉండేటట్లు మనం ప్యాక్ చేసుకొని రవాణా చేసుకున్నట్లయితే మంచి ఆదాయం వస్తుంది. ఇంకొకటి మనకు ఆల్రెడీ సగం కోత అయిన తోటలు ఉంటాయి. తర్వాత మధ్యకాలిక రకాలు కానీ దీర్ఘకాలిక రకాలు ఉన్నట్లయితే ఇంకా ఇమ్మెచ్యూర్ స్టేజ్లోనే ఉంటాయి. ఈ రకాలను చూసుకొని కూడా మనం యాజమాన్యం చేపట్టాలి. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి ప్రకారము తోటలకు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. వడగళ్ళ వల్ల కాయలు రాలిన పరిస్థితుల్లో దాంట్లో ఉన్నటువంటి మంచి కాయలను కూడా గ్రేడింగ్ చేసుకొని మనం మార్కెట్ చేసుకోవడము, ఆమ్చూర్ తయారు చేసుకోవడానికి యూజ్ చేసుకోవడం అనేది చేస్తూ ఉండాలి. సో దీనివల్ల మనకు కొంచెం నష్టం అనేది తగ్గుతుంది. ఇంకోటి మనకు తడి వాతావరణం ఏర్పడడం వల్ల కూడా పండు ఈగ అనేది ఉధృతి ఎక్కువ ఫ్లేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీని కొరకు మనం పండు ఈగ బుట్టలు అనేది ఎకరానికి దాదాపుగా పది చొప్పున పెట్టుకోవాలని సూచిస్తాము. కానీ అంతకంటే ఎక్కువ కూడా పెట్టుకున్నట్లయితే మనకు తొందరగా కంట్రోల్లో ఉంటుంది. ఈ పండు ఈగ బుట్టలు అనేది కూడా మనం కాయ పిందె దశ నుంచి ఫిబ్రవరి మార్చి నుంచి కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎఫెక్టివ్ కంట్రోల్ ఉంటుంది. తర్వాత మనం ఇప్పుడు కాయలు కొన్ని రాలిపోయినవి ఉంటాయి, లేదంటే చెట్టు కింద కట్ చేసిన తర్వాత కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని అన్నిటినీ దగ్గరగా చేసి ఒక చేసి ఏదైనా చెత్త చెదరం వేసి తగలబెడుతూ క్రమం తప్పకుండా తగలబెడుతూ ఉండాలి. ఎందుకంటే ఇలా వదిలేసినట్లయితే మనకు పండుగ ఉధృతి అనేది ఇంకా సంతతి పెరగడం కాకుండా కాయ తొలచి పురుగు కానీ టెంక పురుగు సోకి రాలిపోయిన కాయలు కూడా అలాగే ఉన్నట్లయితే వాటి సంతతి అనేది నెక్స్ట్ క్రాప్ స్టేజ్లో బాగా ఎక్కువ అయిపోయి మనకు డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది. అలాగే కాయలు కోసిన తర్వాత చెట్టులో ఒక పదిహేను ఇరవై రోజులు మనం రెస్టింగ్ ఇవ్వాలి. రెస్టింగ్ ఇచ్చిన తర్వాత మనము అంతర్కృషి చేసుకున్నట్లయితే వర్షాలు పడినప్పుడు నేల అనేది కోతకు గురి కాకుండా ఉండడం కాకుండా చెట్లకి నీరు అనేది బాగా పడుతుంది. సో దానివల్ల కొత్త చిగుర్లు అనేది మనకు తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు కొమ్మ కత్తిరింపులు చేసుకోవడానికి అవి ఇదే అనువైన సమయం. కాయలు కోత అయిపోయిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులు రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం కొమ్మ కత్తిరింపులు అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఈ కొమ్మ కత్తిరింపులకు ముందుగా ముదురు తోటల్లో చూసుకున్నట్లయితే మనం సెంటర్ ఓపెనింగ్ సిస్టమ్ అంటాం. చెట్టు ఒక కొమ్మ స్ట్రైట్గా పెరిగి చెట్టు తల భాగాన్ని ఆక్రమిస్తుంది. ఇది అంత ఎక్కువ షేడ్ ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి దీన్ని గొడుగు కొమ్మ అంటారు. ఈ గొడుగు కొమ్మను మూలం వరకు కూడా కట్ చేసి ఈ ముదురు తోటల్లో చెట్టు అంతరాలకి మంచి ఎండ వేడి తగిలి పురుగుల సమస్య అనేది బాగా తగ్గుతుంది. ఈ విధంగా రైతు సోదరులు ఎవరైతే పదిహేను ఇరవై సంవత్సరాలు పైబడిన తోటలు ఉన్న రైతులు విధిగా చేపట్టుకోవాలి. అలాగే కొన్ని చిన్న తోటల్లో ఉన్న రైతులైతే మనకు కిందికి వాలి ఉన్నటువంటి కొమ్మలు కట్ చేసుకోవడం లేదా కొమ్ ప్రతి కొమ్మని గనికి ఒక వన్ సెంటీమీటర్ పైన కట్ చేసుకున్నట్లయితే లేత చిగురు అంటే కొమ్మల నుంచి నెక్స్ట్ స సమ్మర్లో మనకు పూత అనేది వస్తుంది. మనకు ఈ వర్షాకాలంలో సూక్ష్మధాతు లోపాలు, చెట్టు నిర్జీవంగా కనిపించడం జరుగుతుంది. సో దీన్ని మనం భర్తీ చేసుకోవడానికి జింక్ అనేది ఐదు గ్రాములు, అలాగే యూరియా ఒక పది గ్రాములు లీటర్ నీటికి చొప్పున ఒకటి సార్లు పిచికారీ చేసుకోవాలి. ఈ రైనీ సీజన్లోనే మనకు ఆగస్టు లోపల మనం పశువుల ఎరువును చెట్టు పాదుల్లో వేసుకొని కళ్ళబెట్టుకోవాలి. దీని కొరకు పెద్ద చెట్లకైతే దాదాపు ఎకరానికి చెట్టుకు ఒక క్వింటా పశువుల ఎరువు అనేది అవసరం అవుతుంది. సో ఈ విధంగా యాజమాన్య పద్ధతులు చేసినట్లయితే మనకు పంటలో పురుగుల అవశేషాలు కానీ పురుగు యొక్క కోశస్థ దశలను నివారించడం చేయొచ్చు. అలాగే నెక్స్ట్ సీజన్కి మనకు పురుగు యొక్క సమస్యను బాగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈ నెక్స్ట్ సీజన్లో మనకు ఎక్కువ దిగుబడి రావడానికి ఈ దోహదం చేసే యాజమాన్య పద్ధతులను ఈ ఈ వానాకాలంలో చేపట్టడం.
సాగులో దిగుబడులను ఇతోధికంగా పెంచిన సస్య విప్లవం వ్యవసాయ రూపురేఖలను మారిస్తే ఆ వ్యవసాయానికి ఆధునిక సొబగులు అద్దింది బిందు సేద్యం. గతంలో సూక్ష్మ సేద్యం అంటే కేవలం మెట్ట పంటలకే అన్న అపోహ ఉండేది. సూక్ష్మ సేద్యంలో బిందు, తుంపర్ల పద్ధతి అనే రెండు విధానాలున్నాయి. డ్రిప్ ఏర్పాటుతో అమూల్యమైన నీరు ఆదా అవటంతో పాటు ఎరువులను ఫర్టిగేషన్ పద్ధతిలో అందించడం ద్వారా పెట్టుబడుల భారం కూడా తగ్గుతుంది. అందుకే పండ్ల తోటలు, ఉద్యాన పంటలు, కూరగాయలతో పాటు నీటి అవసరం ఎక్కువగా ఉండే మొక్కజొన్న, చెరకు వంటి సాలు పంటల్లో సైతం డ్రిప్ వాడకం పెరుగుతోంది. ఈ బిందు సేద్యం వల్ల రైతుకు ఒనగూరే ప్రయోజనాలు ఏమిటో తెలియజేస్తున్నారు అనకాపల్లి జిల్లా హరిపురం బీసీటీ కృషి విజ్ఞాన కేంద్రం యాంత్రీకరణ విభాగం శాస్త్రవేత్త డాక్టర్ శ్రీకాంత్ గౌడ.
ముఖ్యంగా మన రాష్ట్రంలో వచ్చేసి మనకి కూరగాయలు అవ్వచ్చు, నెక్స్ట్ అదేవిధంగా ఉద్యాన పంటలు వచ్చేసి మనకి రైతు సోదరులు ఏదన్నట్లయితే ఈ యొక్క టెక్నాలజీ సాంకేతిక ఏదైతే ఉందో డ్రిప్ ఇరిగేషన్ లేదా స్ప్రింగ్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ అంటే అంటే బిందు సేద్యం లేదా అదే తుంతరు పద్ధతి ఏదైతే ఉందో దాన్ని తక్కువగా ఉపయోగించుకుంటున్నారు. కానీ రైతు పద్ధతి అన్నట్లయితే మనకి పొలం మొత్తం బోర్వెల్ ద్వారా కానీ లేదా కాలువల ద్వారా కానీ తడపడం అనేది జరుగుతుంది. అలా చేయడం మూలంగా మనకి ఏదన్నట్లయితే పొలం మొత్తం తడపడం మూలంగా కలుపు కూడా పెరుగుతుంది, మొక్కలతో పాటు కలుపు కూడా పెరుగుతుంది. అదేవిధంగా మనకి పురుగులు ఉధృతి, దోమ ఉధృతి కూడా పెరుగుతుంది. ఆ విధంగా మనకి దిగుబడి అనేది కూడా తగ్గడం అనేది చూస్తున్నాము. ఆ విధంగా కాకుండా మనకి ఏదంటే అవకాశం ఉన్నంత వరకు ఈ యొక్క కూరగాయలు ఉద్యాన పంటల్లో బిందు సేద్యం మరియు తుంతరు పద్ధతిని ఉపయోగించుకోవాలి. ఈ యొక్క బిందు సేద్యం అన్నట్లయితే నార్మల్గా లాటరల్స్, డ్రిప్పర్స్, నెక్స్ట్ అదేవిధంగా ఫిల్టర్స్ అనేవి ఉంటాయి. ఫిల్టర్స్ అన్నట్లయితే హైడ్రోసైక్లాన్ ఫిల్టర్స్, నెక్స్ట్ అదేవిధంగా మనకి స్క్రీన్ ఫిల్టర్స్ ఉంటుంది. అవన్నీ అమలు చేసిన తర్వాత మనకి లాటరల్స్ని నెక్స్ట్ డైరెక్ట్ డ్రిప్పర్స్ని కూడా మొక్కల దగ్గరలో అమర్చడం అనేది జరుగుతుందండి. అంటే ఈ యొక్క బిందు సేద్యం ద్వారా కలిగే లాభాలు అన్నట్లయితే ఎక్కడైతే మనకి మొక్కలు ఉంటాయో అక్కడ మనకి డ్రిప్పర్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క డ్రిప్పర్స్ని పెట్టిన తర్వాత మొక్క వేరు వ్యవస్థకి డైరెక్ట్గా మనము నీటిని చుక్క చుక్కగా మనము నీటి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా చేయడం మూలంగా మనకి ఏదంటే పొలం మొత్తం మనం మనం ఇక్కడ తడపించట్లేదు. ఎక్కడైతే మొక్క ఉందో అక్కడే తడిపించడం మూలంగా పొలంలో కలుపు సమస్య అనేది చాలా వరకు నివారణ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి కూలీల సమస్య, నెక్స్ట్ సమయం కూడా తగ్గడం అనేది జరుగుతుందండి. ఎరువు కూడా మనకి ఈ యొక్క బిందు సేద్యం ద్వారా మనము ఇవ్వచ్చు. అంటే నీటిలో కరిగే ఎరువులను కూడా ఈ యొక్క బిండి బిందు సేద్యం ద్వారా మనము ఇవ్వచ్చు అన్నమాట. ఆ విధంగా పొలం మొత్తం ఎరువు వేయడానికి కూలీల సమస్య కూడా మనము తగ్గించిన వాళ్ళట్టు అవుతాము. అదేవిధంగా మనకి ఏంటంటే ఈ యొక్క బిందు సేద్యంలో చిన్న సమస్యలు అన్నట్లయితే ముఖ్యంగా వచ్చేసి ఈ యొక్క డ్రిప్పర్స్ అనేది క్లాగ్ అవుతూ ఉంటాయండి. అప్పుడప్పుడు మనము డ్రిప్పర్స్ ఏదైనా క్లాగ్ అయిన ఉన్నట్లయితే వాటిని ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవడము. ఇన్ కేస్ అవి ఏమైనా సాల్ట్ వాటర్తో సాల్ట్ వాటర్ ఉండుండి ఇన్ కేస్ సాల్ట్ వాటర్ ద్వారా క్లాగ్ అయినట్లయితే యాసిడ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. The acid treatment చేసుకోవడం మూలంగా మనకి ఆ ఒక డ్రిప్పర్స్ని క్లీన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అందువల్ల మనకి ఏదంటే ఎక్కడైతే మనము బిందు సేద్యం ఉపయోగించి ఉంటామో అక్కడ పొలం మొత్తము సమానంగా నీళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. మొక్క పెరుగుదల కూడా సమానంగా ఉండడం మూలంగా దిగుబడి కూడా మనకి పెరుగుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా తుంతూరు పద్ధతి కూడా ముఖ్యంగా వచ్చేసి వేరుశనగలో మనకి ఈ యొక్క తుంతూరు పద్ధతి స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఉపయోగించినట్లయితే ఆల్మోస్ట్ మనకి ఎనిమిది నుంచి పదిహేను శాతం దిగుబడి పెరుగుదల అనేది కూడా మనము చూస్తున్నామండి. రైతు సోదరులకి నా ఒక విజ్ఞప్తి ఏమన్నట్లయితే ఉద్యాన పంటలు అయినటువంటి ఆయిల్ పామ్ లేదా మనకి నెక్స్ట్ అదేవిధంగా కోకోనట్, నెక్స్ట్ కూరగాయల పంటల్లో ప్రభుత్వము సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక సబ్సిడీని ఉపయోగించుకుని రైతు సోదరుల అవకాశం ఉన్నంతవరకు మనకి ఈ యొక్క బిందు సేద్యాన్ని తుంతూరు పద్ధతిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి.
ఇరు తెలుగు రాష్ట్రాల్లోని అధిక శాతం భూముల్లో భాస్వరం నిల్వలు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. కారణం భాస్వరం కలిగిన కాంప్లెక్స్ ఎరువులను అతిగా వినియోగించడమే. నేలల్లో భాస్వరం అధికంగా ఉంటే జరిగే అనర్థమేమిటో తెలుసా? జింకు, ఇతర పోషకాలను మొక్క గ్రహించుకోలేదు. భాస్వరానికి చలనగుణం లేదు. అది స్థిరంగా నేలల్లో లభ్యం కాని స్థితిలో ఉండిపోతుంది. అలాంటి భాస్వరాన్ని కరిగించి పంటలకు అందుబాటులోకి తేవాలంటే జీవన ఎరువులను వాడటం ఒక్కటే మార్గం. జీవన ఎరువుల్లో నత్రజని స్థిరీకరించేవి, భాస్వరం కరిగించేవి, పొటాష్, జింకును అందించే ఎరువులు ఉన్నాయని, వీటిలో నత్రజని స్థిరీకరించే ఎరువుల గురించి నిన్నటి అన్నదాతలో తెలుసుకున్నాం కదా. మరి నేలల్లో ఉన్న భాస్వరాన్ని కరిగించి మొక్కలకు అందుబాటులోకి తెచ్చే జీవన ఎరువులు ఏవి, వాటిని ఎలా వాడుకోవాలి? ఇవాల్టి అన్నదాతలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్రనగర్లోని మైక్రోబయాలజీ శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ త్రివేణి నుంచి తెలుసుకుందాం.
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే భాస్వరం యొక్క నిలువలు మన భూముల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి.
మనం రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయము అలాగే వ్యవసాయ శాఖ సహకారంతో ఈ యొక్క భాస్వరాన్ని కలిగించే సూక్ష్మజీవులు వాడకము రైతుల పొలాల్లో చాలా వరకు మనం ప్రయోగాలు నిర్వర్తించి ఈ యొక్క భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు చాలా ఉపయోగకరంగా ఉన్నాయని, అలాగే రసాయన భాస్వర ఎరువులను తగ్గించి వాడుకోవచ్చని మనకు రూపించబడింది. కాబట్టి రైతు సోదరులు గమనించవలసింది ఏంటంటే, మీ పంట పొలాల్లో వేసిన భాస్వరం మంచిగా మొక్కకు లభ్యతలోకి రావాలంటే ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను పంట పొలాల్లో వాడుకోవాలి. మీరు వేసే వాణిజ్య పంటలైనా అలాగే కూరగాయల పంటలు, పండ్ల తోటల్లో కూడా ఈ నిరుపయోగంగా ఉన్న భాస్వరాన్ని కరిగించి మొక్కలకు అందించడానికి భాస్వర ఎరువులు ఎంతగానో తోడ్పడతాయి. భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు ఎందుకు వాడాలంటే, మనం రసాయన పద్ధతిలో వేసుకున్న డిఏపి కానీ, అలాగే మూడు ఇరవైలు కానీ, మూడు పంతొమ్మిదిలో కానీ భాస్వరం ఉంటుంది. వంద శాతం భాస్వరం మీరు పంట పొలాల్లో వేసుకున్నట్లయితే మొక్క ఇరవై శాతం మాత్రమే తీసుకుంటుంది. ఎనభై శాతం భాస్వరం భూమిలోనే ఉండిపోయి మొక్కకు అందని స్థితిలో మారుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించవలసింది ఏంటంటే, ఈ పంట పొలాల్లో నిరుపయోగంగా ఉన్న ఈ ఎనభై శాతం భాస్వరాన్ని మొక్కలకు అందించడానికి భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను ఎక్కువగా పంట పొలాల్లో వాడినట్లయితే రసాయన ఎరువులను తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మన భూమి యొక్క భౌతిక లక్షణాలు పెరుగుతాయి. మన మొక్క తెగుళ్లకు, పురుగులకు తట్టుకునే శక్తిని కూడా పెంచుకుంటుంది. భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు వివిధ రకాలుగా ఉంటాయి. మొదటగా భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా మరియు భాస్వరాన్ని కరిగించే శిలీంధ్రాలు. మనకు భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియాలలో సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఒకటి, అలాగే బ్యాసిలస్ సబ్టిలిస్ ఒకటి. ఈ బ్యాసిలస్ సబ్టిలిస్ కానీ సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ కానీ వివిధ రకాలైన పురుగులను అలాగే నేల ద్వారా సంక్రమించే వివిధ రకాల తెగుళ్లను కలుగచేసే సూక్ష్మజీవులను, శిలీంధ్రాలను కూడా నాశనం చేస్తుంది. కాబట్టి నేల ద్వారా సంక్రమించే వేరుకుళ్ళు కానీ అలాగే ఎండు తెగుళ్ళను కానీ తగ్గించుకోవచ్చు. అలాగే వివిధ రకాలైన భాస్వరాన్ని కరిగించే శిలీంధ్రాల్లో మొదటిగా ట్రైకోడర్మా హార్జియానం, అలాగే ట్రైకోడర్మా విరిడిని కూడా మనం భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులుగా వాడుకోవచ్చు. మైకోరైజా అనే శిలీంధ్రాన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఈ మైకోరైజా అనే శిలీంధ్రము మొక్క వేర్లకు దూరంగా వెళ్ళిపోయిన అన్ని రకాల పోషకాలను మొక్కలకు అందిస్తుంది. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఈ కరగని స్థితిలో ఉన్న భాస్వరం కరిగించి కరిగించిన తర్వాత మొక్కకు అందించబడుతుంది.
మనము భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను మూడు విధాలుగా వాడుకోవచ్చు. ఒకటి విత్తన శుద్ధి ద్వారా, రెండవది నేల ద్వారా, మూడవది నారు ముంచే పద్ధతి ద్వారా. ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను విత్తనంతో పాటు వేసుకున్నట్లయితే మొక్కతో పాటు మంచిగా పెరిగి మనకి మొక్కకు లాభం చేకూరుస్తాయి. కాబట్టి మొదటగా విత్తన శుద్ధి చేసేటప్పుడు ఒక ఎకరానికి సరిపడా విత్తనాన్ని సంచి మీద వేసుకుని దాని మీద రెండు వందల గ్రాములు ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవుల యొక్క ఎరువును వేసుకుని దాని మీద పది శాతం చక్కెర ద్రావణం కానీ, లేకపోతే పది శాతం జాగరి కానీ, అలాగే జిగురు కానీ వేసుకుని విత్తనం మొత్తం కోటింగ్ ద్వారా అందించాలి. విత్తుకునే ముందు ఒక అర్ధగంట ముందు మాత్రమే విత్తనానికి పట్టించి విత్తనాన్ని నీళ్ళలో ఆరబెట్టుకుని పొలంలో విత్తుకోవాలి. విత్తనాన్ని వేసుకునేటప్పుడు పంట పొలాల్లో పదును ఉండాలి. తేమ శాతం చాలా ముఖ్యమైనది. ఒకవేళ తేమ లేకపోతే గనక వేర్లకు ఈ జీవనెరువు మంచిగా పట్టుకోదు. రెండో విధానము నేల ద్వారా కూడా మనం ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను వాడుకోవచ్చు. నేల ద్వారా వాడుకునే పద్ధతిలో రెండు కేజీలైన భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను రెండు వందల కిలోల ఏదైనా సేంద్రియ ఎరువుతో, పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, నల్లమట్టితో కానీ, రెండు వందల కేజీల ఇసుకతో కానీ కలుపుకుని మనము భూమిలో వెదజల్లుకోవాలి. అప్పుడు కూడా తేమ ఉంటే మంచిది. మూడో విధానము నారు ముంచే పద్ధతి. ఈ నారు ముంచే పద్ధతిలో భాస్వర ఎరువును ఒక కేజీ తీసుకుని పది లీటర్ల నీటిలో కలుపుకుని నారును కట్టలుగా కట్టుకుని ఈ కట్టలను ఇరవై నిమిషాలు ఈ ద్రావకంలో ముంచి మనం ప్రధాన పొలంలో నాట్లు వేసుకోవాలి. రైతు సోదరులు ఘన పదార్థంలో దొరికే జీవన ఎరువులు కాకుండా ద్రావక రూపంలో ఉన్న లిక్విడ్ బయోఫర్టిలైజర్ దొరికినట్లయితే అర లీటర్ వరకు మనము ఒక ఎకరానికి వేసుకోవచ్చు. ఈ యొక్క ద్రవ రూపకంలో ఉన్న జీవన ఎరువును రెండు వందల లీటర్ల ఫర్టిగేషన్ ట్యాంక్లో కలుపుకుని డ్రిప్పర్ ద్వారా వాడుకున్నట్లయితే పంట పొలాల్లో ఈ యొక్క భాస్వరం కరిగించే సూక్ష్మజీవును మంచిగా వాడుకోవచ్చు. మరి ముఖ్యంగా ఒకే పంట ఖరీఫ్లో రబీలో వేస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను వాడుకున్నట్లయితే భూమిలో నిలవ ఉన్న భాస్వరాన్ని మొక్కకు అందించి వ్యయ ఖర్చు తగ్గుతుంది. మనం కంటిన్యూస్గా ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఈ సూక్ష్మజీవులను మనం పంట పొలాల్లో వాడుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా పెరిగి ముందు తరాలకు ఆరోగ్యకరమైన నేలను అందించిన వారుగా అవుతాము. అంతేకాకుండా ఈ సూక్ష్మజీవులను మన పంట పొలాల్లో ఎక్కువగా వాడినట్లయితే చౌడును తగ్గించుకోవచ్చు. మరి ముఖ్యంగా నేల ద్వారా సంక్రమించే సూక్ష్మజీవులను కూడా తగ్గించుకోవచ్చు.
భాస్వరం కరిగించే జీవన ఎరువులను ఎలా వాడుకోవాలో తెలుసుకున్నాం కదండి. ఇక పొటాష్, జింకును కరిగించే జీవన ఎరువుల గురించి రేపటి అన్నదాతలో తెలుసుకుందాం.
వ్యవసాయ సమాచారం ఇప్పుడు జైకిసాన్లో చూద్దాం.
వరి సాగులో సన్న రకాలకు పెరుగుతున్న డిమాండ్ను అందిపుచ్చుకునేందుకు రైతులు ముందుకు వస్తున్నారు. ఇందుకు అనుగుణంగా పరిశోధనా స్థానాలు ఎప్పటికప్పుడు నూతన వరి రకాలను విడుదల చేసి ఔత్సాహిక రైతులకు అందిస్తున్నాయి. అలా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం వారు విడుదల చేసిన సన్న వరి రకం ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది చిరుసంచుల దశలో రైతుల ఆదరణ పొందుతోంది. మహబూబాబాద్ జిల్లా తాళ్లపూసపల్లి గ్రామంలో రైతు జైపాల్ రెడ్డి ఈ రకాన్ని సాగు చేశారు. సేంద్రియ విధానంలో ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది సాగు చేస్తున్నానని, గింజ చాలా సన్నగా ఉండి చీడపీడలు సైతం తక్కువగా ఉన్నాయని, వర్షాలకు సైతం చేను పడిపోలేదని సంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు.
సన్నలో అతి సన్న గింజలు చాలామంది అలవాటు పడ్డారు. బాగా రేట్స్ ఉన్నాయి మా మార్కెట్లో. కానీ ప్రైవేట్ వాళ్ళే వచ్చినాయి. ఇది గంగా కావేరి కానీ జై శ్రీరామ్ కానీ. ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు మాత్రము మంచి వెరైటీని డెవలప్ చేసిండ్రు. Rajendra Nagar three one four seven nine. గత ఐదు సంవత్సరాల నుండి కూడా ఏమాత్రం మనము కెమికల్ వాడకుండా ఈ పంటలు తీస్తూ ఉన్నాము. మేము జనరల్గా నాటు పెట్టిన తర్వాత కలుపు నివారణ కొరకు వీడింగ్ మిషన్ పెట్టి చేస్తాము. నాటేసిన తర్వాత ప్రతి పదిహేను రోజులకు పెండవును మూత్రము రెండు కలిపినవి ఉంటాయి. ట్యాంకులు వస్తాం, ట్యాంకు ద్వారా మన వాటర్ ఇస్తాము. ఓపెన్ ఫ్లోయింగే ఉంటుంది. అయితే పొట్టకొచ్చే ముందు ఎందుకైనా మంచిదని చెప్పి ఒకసారి పులియబెట్టిన మజ్జిగ, ఆవు పాలు, ఈ గీరు సైవాలు ఉన్నది, ఒంగోలు ఉన్నది, వీటి చేస్తూ ఉన్నాం. దీంట్లో మాకు కర్బన శాతం ఇయర్ ఇయర్ పెరుగుతూ ఉన్నది. రోగాలు కూడా తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కంపేరిటివ్ మేము చెక్ లిస్ట్ అంటే కెమికల్ వ్యవసాయం కూడా చేస్తాను కదా, దాంట్లో భాగంగా ఇది మంచిగా అనిపించింది. పర్టికులర్గా ఈ వెరైటీస్ ఇది మాత్రం చాలా బాగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మేము జై శ్రీరామ్ కూడా పెట్టాం. జై శ్రీరామ్లో పిలకలు అప్పుడప్పుడు అంటే లేటుగా వస్తాయి, ఎట్ ఏ టైం రావు. ఈనేటప్పుడు కూడా ఎట్ ఏ టైం ఈనవు. అంటే దాంతో కంపారిజన్ చేసినప్పుడు R N R three one four seven nine మాత్రం పిలకలు దానికన్నా ఎక్కువ వస్తాయి, ఎట్ ఏ టైము ఈ ఈంతా ఉంటాయి. ఆ స్పెషల్ దీంట్లో బాగున్నది. దీంతో ఏంటంటే మనకు తాలు ఉండదు, క్వాలిటీ ప్యాడీ వస్తూ ఉంటుంది. ఇంకోటి గింజలు కూడా మంచిగా ఉన్నాయి. మూడు వందల నుండి మూడు వందల ఇరవై వరకు గింజలు ఉన్నాయి. జై శ్రీరామ్తో కంపేర్ చేస్తే మనకి ఈల్డ్ డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది అని చెప్పి మాత్రం నేను అనుకుంటున్నా. అది మే నాకు రెండు పుట్ల రెండు పుట్ల నరబడేది, ఇది మూడున్నర పండుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాను. ఈవెన్ మూడు పండినా కూడా చాలా నయమే కదా.
మొదటి సంవత్సరం చిరుసంచుల దశ పూర్తయి రైతు క్షేత్రాల్లో సాగవుతున్న ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది వరి రకాన్ని మల్యాల కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ మాలతి పరిశీలించారు. నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం కలిగి ముద్ద కంకి కలిగిన ఈ రకాన్ని రైతులు అమితంగా ఇష్టపడుతున్నారు. కంకి నల్లి, పొట్టకుళ్ళు వంటి చీడపీడలు ఈ రకానికి తక్కువగా ఆశించే అవకాశం ఉంటుందంటూ చెబుతున్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ Telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వరి విభాగం రాజేంద్ర నగర్ వాళ్ళు అభివృద్ధి పరుస్తున్నటువంటి రకాల్లో ఈ R N R three one four seven nine అనేది ప్రస్తుతము మొదటి సంవత్సరం చిరుసంచులు పూర్తి చేసుకుని ఉంది. ఇదేంటంటే ఇది కేవీకే మల్యాల తరపున మేము కొంతమంది రైతులకి R N R three one four seven nine చిరుసంచుల ప్రదర్శన క్షేత్రంలాగా పరీక్షించడానికి ఇవ్వడం జరిగింది. దాదాపు వేసినటువంటి రైతులందరూ కూడా వెరైటీ పెర్ఫార్మెన్స్ పాజిటివ్గా స్పందించడం జరిగింది. ఈ రకము నూట ఇరవై రోజు ఇరవై ఐదు రోజుల కాలపరిమితి కలిగినటువంటి కల్చర్, గింజ పరిమాణం అనేది చాలా సన్నంగా ఉండడము, కంకి అనేది ముద్ద కంకి ఉండడము, పిలకలు ఎక్కువగా రావడము, దాదాపు ఇరవై పైచిలకు పిలకలు ఉండడము, ఉన్నటువంటి పిలకల్లో కూడా ఎక్కువ శాతము కంకి రావడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో దిగుబడి R N R one five zero four eight కన్నా దాదాపు రెండు క్వింటాళ్ల వరకు కూడా ఎక్కువగా నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ కంకి చూసుకున్నట్లయితే పోటాకుకిని అలాగే కంకి మొదటికి కూడా కొంచెం గ్యాప్ ఉండడం వల్ల, అంటే ఇది బయటికి వచ్చి కంకి బయటకు వస్తుంది, దీన్ని మనం ప్యానికల్ ఎగ్జర్షన్ అంటాము. పైరు పొట్టకున్నప్పుడు ఒకవేళ చిరుజల్లులు పడినా అలాగే వానలు కురిసినా కూడా మనకి పొట్టకుళ్ళు రావడము, లేదంటే కంకి నల్లి కూడా ఎక్కువగా రావడము అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి కంకి ఉండడం వల్ల ఏంటంటే కంకి నల్లి కానీ పొట్టకుళ్ళు తెగులు కానీ తక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి కంకికి దాదాపు మూడు వందల పైచిలకు గింజలు ఉండడం వల్ల మనకి ఇది వానాకాలంలో అలాగే యాసంగిలో కూడా అనువైనటువంటి రకం కాబట్టి మార్కెట్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి అతి సన్న గింజ రకాలైనటువంటి చింటూ కానీ అలాగే హెచ్ఎంటీ కానీ జై శ్రీరామ్ కానీ వాటికి మంచి పోటీదారు రకంగా చిరుసంచుల ప్రదర్శన రెండో రెండో దశ మూడో దశ కంప్లీట్ చేసుకుని తర్వాత దశలకు వెళ్ళిందంటే మంచి పోటీతత్వం ఉండేటువంటి రకంగా ఉన్నది. ఫస్ట్ సంవత్సరం సిరిసంచుల్లో సాగు చేసినటువంటి రైతులు చెప్పడం ఏంటంటే దీనికి మార్కెట్ ధర ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు వచ్చింది అని చెప్తున్నారు. కాబట్టి మార్కెట్ పరంగా కూడా దీనికి మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది సన్న వరి రకం మంచి దిగుబడుల్ని అందిస్తూ ఉండడంతో ప్రయోగ ఫలితాల అనంతరం రైతులకు అందించేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు.
మరిన్ని విభిన్న అంశాలతో రేపటి అన్నదాతలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. అన్నదాతలు తమ సందేహాలు, సమస్యలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు సున్నా ఎనిమిది ఐదు టోల్ ఫ్రీ నెంబర్లో ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్య పని దినాల్లో సంప్రదించగలరు. ఈ కార్యక్రమాన్ని ఈటీవీ విన్ మొబైల్ యాప్లోనూ వీక్షించండి.